రీసెంట్‌గా ఢిల్లీలో జరిగిన ఓ ప్రోగ్రాంలో పాల్గొన్న సమంత తన ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకున్నారు. ఒకప్పుడు సక్సెస్ అనేది వరుస మూవీస్ చేయడమే అనుకునేదాన్ని. ఒక ఇయర్‌లో ఐదు సినిమాలు రిలీజ్ అయిన సందర్భాలు ఉన్నాయి. అదే నిజమైన సక్సెస్ అని నమ్మేదాన్ని. వరుస సినిమాలు చేయాలి, పెద్ద బ్లాక్ బస్టర్‌లో నటించాలి, టాప్ టెన్ హీరోయిన్ల జాబితాలో ఉండాలి. ఇవే నా కలలు. కానీ మయోసైటిస్ తర్వాత నా ఆలోచనలే మారిపోయాయి. రెండేళ్లుగా నా సినిమాలు రిలీజ్ కాలేదు. టాప్ టెన్ లిస్ట్‌లో నేను లేను. నా దగ్గర వెయ్యి కోట్ల సినిమాలు కూడా లేవు. అయినా నేను ఉన్నంతలోనే సంతోషంగా ఉన్నాను అని సమంత అన్నారు. అలాగే తనలో వచ్చిన మార్పుల గురించి కూడా ఆమె ఓపెన్ అయ్యారు. ఒకప్పుడు ప్రతి శుక్రవారం బాక్సాఫీస్ నంబర్స్ చూసి టెన్షన్ పడేదాన్ని. నా స్థానాన్ని ఎవరైనా భర్తీ చేస్తారేమో అని భయం ఉండేది. నా ఆత్మగౌరవం మొత్తం నా ఆ నెంబర్ మీదే ఆధారపడి ఉండేది. ఇప్పుడు అలా లేదు. నా ఫ్యాన్స్‌లో చాలామంది నన్ను సినిమాల వల్ల, గ్లామర్ వల్ల ఫాలో అవుతున్నారని నాకు తెలుసు. కానీ వారి కోసం నేను ఇప్పుడు హెల్త్ పాడ్‌కాస్ట్‌లు చేస్తున్నాను. ఆరోగ్యంపై వారికి అవసరమైన ఇన్ఫర్మేషన్ని ఈజీగా అందించాలని అనిపించిందని చెప్పారు. సక్సెస్ కోసం పరిగెత్తిన రోజులు, బాక్సాఫీస్ నంబర్ల కోసం ఆందోళన పడిన రాత్రులు ఇవన్నీ ఒక్క క్షణంలో తలకిందులయ్యాయి అన్నారు సమంత. సక్సెస్, డబ్బు ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే జీవితం అసంపూర్ణము. మయోసైటిస్ వ్యాధితో పోరాడిన తర్వాత సమంత జీవితం, ఆలోచనలు, ప్రాధాన్యతలు అన్నీ మారిపోయాయి.
ప్రస్తుతం సమంత రాజ్ డీకే దర్శకత్వంలో తెరకెక్కుతున్న పీరియాడిక్ డ్రామా రక్త్ బ్రహ్మాండ్ the bloody కింగ్డమ్లో నటిస్తున్నారు.